అందరు బాగున్నారా చాలా మంది క్రైస్తవులలో నాకంటే భక్తి గల క్రైస్తవుడు ఇంకొకరు లేడు అనుకుంటూ చంకలు గుద్దుకొని రొమ్ములు ఎగరేసుకొని తమ మట్టుకు తామే భక్తి పరులు ఫీల్ అయిపోయేటటువంటి క్రైస్తవులు చాలా మంది ఉన్నారు అలాంటి వారి కోసం ఒకరోజు యేసు ప్ర వారికి అపవాదికి జరుగుతున్న ఒక చిన్న మీటింగ్ ఒకసారి మీరే చూడండి ఇలా ఏంటి విషయం యేసు ప్రభువా నీ పిల్లలు అనబడిన క్రైస్తవులు వారికి వారే తప్పులు చేస్తూ నీ దగ్గర నుండి రావలసిన ఆశీర్వాదములను అనుభవించలేక దానికి కారణం ఏదో నేను అయినట్లు అస్తమానం నన్నే నిందిస్తున్నారు దీనికి నువ్వే సమాధానము చెప్పాలి అసలు ఏమి జరిగింది ఒకరోజు మీద కొన్ని వాహనాలు వెళ్తున్నాయి ఒక ఆటో నడుపుతున్న వ్యక్తి పాన్ పరాత్నములుతో ఆటో వెళ్తుండగానే దాన్ని రోడ్డు మీద ఊశాడు అప్పుడు ఆ ఆటో వెనుకన వస్తున్న ఒక బైక్ ఆయన ముఖము మీద పడింది ఆ వ్యక్తి అక్కడికక్కడే రోడ్డు మీద పడిపోయాడు అతనికి చాలా దెబ్బలు తగిలాయి అటుగా బైక్ నడుపుకుంటూ వెళ్తున్న క్రైస్తవుడు అదే నీ ఆ ఆక్సిడెంట్ చూసి అయ్యో పాపం అనుకున్నడే కాని కనీసం అతను వెళ్తున్న బండి ఆపకుండా తన పనిమీద వెళ్ళిపోయి ఆ వ్యక్తి కోసం ప్రార్థన చేసేస్తా అని అనుకొని ప్రార్థన చేశాడు అనుకోకుండా ఒకరోజు ఈ క్రైస్తవునికి అదే నీ బిడ్డకి అలానే ఆక్సిడెంట్ జరిగింది అప్పుడు వాడు సాతాను నన్ను చంపాలని చూశాడు అని నన్ను నిందిస్తున్నాడు అసలు ముందు జరిగిన ఆక్సిడెంట్ గాని ఇప్పుడు వీడికి జరిగిన ఆక్సిడెంట్ గాని నాకు ఏమైనా సంబంధం ఉందా అయినా నువ్వు క్రైస్తవులకి అదే నీ పిల్లలకి ముందే చెప్పావుగా సత్క్రియ చేయమని ఒకవేళ ముందు వ్యక్తికి ఆక్సిడెంట్ జరిగినప్పుడు ఈ క్రైస్తవుడు సహాయము చేసి ఉంటే నువ్వు ఈ క్రైస్తవునికి వచ్చిన ఈ ఆక్సిడెంట్లో నుండి తప్పించేవాడివి కథ ఇక్కడ తప్పెవరిది వీళ్ళు తిరిగి నన్ను నిందిస్తారు ఏంటి చూశారుగా అపవాది యేసుక్రీస్తు వారికి ఎన్ని మాటలు అంటున్నాడో ఎన్ని ప్రశ్నలు వేస్తున్నాడో ఇదంతా మన వల్ల కాదంటారా ఇది అప్పుడే అయిపోలేదు ఇంకా ఉంది ఈలోపు ఈ వీడియోని ఎవరికి పంపించాలో వాళ్ళకి పంపించేసేయండి మళ్ళీ తొందరలో కలుద్దాం నా కుమారుడా జ్ఞానమును సంపాదించి నా హృదయమును సంతోషపరచుము అప్పుడు నన్ను నిందించువారితో నేను ధైర్యముగా మాటలాడుదును